Hi, welcome to our channel. This is Hanish. మనలో చాలామంది ఒక startup start చేసి అది కొన్ని నెలల్లోనే ఫెయిల్ అవ్వడం చూసే ఉంటాం. దీనికి కారణాలు ఏంటో తెలుసా? అప్పుడు మనకి ఒక చిన్న ప్రశ్న అనిపిస్తుంది, ఏంట్రా భయ్ నా బిజినెస్ ఎలా ఫెయిల్ అయ్యింది అని. ఈ వీడియోలో మనం బిజినెస్ ఫెయిల్ అవ్వడానికి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, మార్కెట్ అవసరం లేకపోయినా ఒక ప్రోడక్ట్ని సర్వీస్ని మార్కెట్ లాంచ్ చేయడం. అంటే ఈ 90% ఆఫ్ startups చాలా ఈ కారణం వల్లే ఫెయిల్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పల్లెటూరులో మనం లగ్జరీ కాఫీ షాప్ని ఓపెన్ చేస్తే అక్కడ కస్టమర్స్ దాన్ని కొనరు, ఎందుకంటే వాళ్ళకి నీడ్స్ అండ్ వాంట్స్ అది కాదు కాబట్టి. అందుకు మన కాఫీ ఎంత పెద్దగా టేస్ట్ ఉన్నా ఆ startup అనేది ఫెయిల్ అవుతుంది. అందుకే మనకి ఏది యూజ్ అనిపిస్తుందో కాదు, ప్రజలకి ఏది అవసరమో అది స్టార్ట్ చేయాలి. Second thing, poor money management. Cash flow అంటే మనకు మన బిజినెస్లో వచ్చిపోయే డబ్బు. ఒకవేళ మన బిజినెస్ సక్సెస్ అయినా మనం ఖర్చు పెట్టే విధానం తెలియకపోతే అది పక్కాగా ఫెయిల్ అవుతుంది. మనం ఖర్చు పెట్టే విధానం ఎలా ఉండాలంటే అతిగా స్టాక్ని తెచ్చుకోకూడదు, ఎక్కువ ఖర్చు అనేది పెట్టకూడదు, అనవసరమైన ఖర్చులు అస్సలు పెట్టకూడదు. ఇవి బిజినెస్లో చాలా డేంజర్. అలాగే cash is a king in business. Third thing వచ్చేసి సరైన ప్లానింగ్ అండ్ స్ట్రాటజీ లేకపోవడం. మనలో చాలామంది ఒక ఐడియా ఉందంటేనే ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉంటారు. కానీ దానికన్నా ముందు మనం బ్రాండింగ్ ఎలా చేయాలి, అలాగే కస్టమర్స్ని ఎలా రీచ్ అవ్వాలి, అలాగే కాంపిటేటర్ స్టడీని ఎలా చేయాలి, దాని తర్వాత మనం 6 నెలల తర్వాత మన కంపెనీ ఏ స్థాయిలో ఉంది, ఇలా ఊహించుకొని కంప్లీట్ రూట్ మ్యాప్ అనేది మనం థింక్ చేయాలి. లేదంటే మన బిజినెస్ అనేది ఫెయిల్ అవుతుంది. ఈ 3 రీజన్లే అండి మన startup సక్సెస్ అవ్వాలన్నా ఫెయిల్యూర్ అవ్వాలన్నా. ఈ 3 రీజన్లు కనుక మనం కరెక్ట్గా మేనేజ్ చేస్తే మన startup అనేది సక్సెస్ఫుల్గా నడుస్తుంది. సరే, ఒకసారి ఈ 3 మళ్ళీ రివైండ్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మార్కెట్లో ప్రోడక్ట్ అండ్ సర్వీస్ని అక్కర లేకుండా లాంచ్ చేయడం. Second thing, poor money management, అంటే ఎక్కువగా ఖర్చులు పెట్టడం, మనకి తగిన కన్నా ఎక్కువ స్టాక్ని మన దగ్గర తెచ్చుకోవడం. థర్డ్ థింగ్ వచ్చేసి సరైన ప్లానింగ్ అండ్ స్ట్రాటజీ లేకపోవడం. Without strategy we can't do anything. సరైన స్ట్రాటజీ కనుక మెయింటైన్ చేస్తే మనం మంచి ప్రాఫిట్లు అనేవి ఉంటాయి. మీలో ఎవరైనా బిజినెస్ని స్టార్ట్ చేయాలంటే ఈ మూడింటిని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, లేదంటే మీరు కూడా బిజినెస్ ఫెయిల్ అవుతారు. అలాగే ఇలాంటి మరెన్నో బిజినెస్ ఫ్యాక్ట్స్ కానీ, టిప్స్ కానీ, అలాగే స్టోరీస్ కానీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని please do like, share and subscribe. Thank you. Channel గుర్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.